హైదరాబాద్ పేరు మరోసారి మెరిసింది. కేంద్ర హోంశాఖ తాజాగా వెల్లడించిన ఉత్తమ పోలీస్ స్టేషన్ల ర్యాంకింగ్లో శాలిబండ ఠాణా దేశంలో 8వ స్థానం దక్కించుకుని ఆదర్శంగా నిలుస్తోంది. 2024కు గాను స్టేషన్ పనితీరు, పరిసరాల పరిశుభ్రతతో పాటు పలు విభాగాలను పరిశీలించి కేంద్ర హోంశాఖ అవార్డులను ప్రకటించింది.
వివిధ అంశాల్లో ఉత్తమ పనితీరు కనబరిచినందుకు ప్రతి రాష్ట్రం నుంచి కేంద్ర హోంశాఖ ఉత్తమ పోలీస్ స్టేషన్లను ఎంపిక చేస్తుంది. ఈ క్రమంలోనే రాష్ట్రం నుంచి హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోని శాలిబండ పోలీస్ స్టేషన్ను ఎంపిక చేశారు. శాలిబండ పోలీస్ స్టేషన్లో హౌస్ ఆఫీసర్, ముగ్గురు సబ్ ఇన్స్పెక్టర్లతో సహా దాదాపు 60 మంది సిబ్బందితో విధులు నిర్వహిస్తున్నారు. పాతబస్తీ అంటే మత ఘర్షణలు ఉంటాయని పేరున్న సౌత్ జోన్ డీసీపీ పరిధిలో సున్నితమైన పోలీస్ స్టేషన్లలో శాలిబండ ఒకటిగా ఉంటుంది. ఠాణా పరిధిలో మౌలిక సదుపాయాలతో పాటు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా శాంతి భద్రతలను కాపాడుతున్నారు. ఎఫ్ఐఆర్లు నమోదు చేయడంతో పాటు త్వరగా నిందితులపై ఛార్జిషీట్లు దాఖలు చేయడం, మాదక ద్రవ్యాల కేసుల వంటివి నమోదు చేస్తున్నారు. సీసీటీఎన్ఎఫ్లో డేటాను అప్లోడ్ చేయడం, పాత కేసులపైన నిరంతరం దృష్టి పెట్టడం, పాస్పోర్టు ధృవీకరణ దర్యాప్తును వేగవంతం చేయడం వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని కేంద్ర ప్రభుత్వం అవార్డును ప్రకటించింది. అవార్డు సాధించడం పట్ల స్టేషన్ సిబ్బందిని డీజీపీ జితేందర్ ఎక్స్ వేదికగా అభినందించారు. 2 నెలల క్రితం హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ సిబ్బంది పోలీస్ స్టేషన్ను సందర్శించి వివిధ అంశాలను పరిశీలించారని సీఐ రవికుమార్ తెలిపారు. పోలీస్ స్టేషన్కు అవార్డు లభించడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఈ అవార్డుతో తమకు మరింత బాధ్యతను పెంచిందని, రానున్న రోజుల్లో తాను పనిచేసే స్థానంలో కష్టపడి దేశంలోనే ప్రథమ స్థానానికి చేరుకునేలా కృషి చేస్తామని తెలిపారు.
ఈ అవార్డు రావడం ద్వారా మరి మన తెలంగాణ యొక్క పోలీసింగ్ విధానం, ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానం కూడా దేశంలోనే టాప్లో నిలిచింది. చాలా సంతోషకరంగా ఉంది అవార్డు వచ్చినందుకు. ఈ సంతోషం అనేది మమ్మల్ని ఇంకా బాధ్యతాయుతంగా ఎక్కువ చేస్తుంది. ఇంకా ప్రజలకు అందుబాటులో ఉండి మెరుగైన సేవ చేయడానికి కూడా మేము ముందుంటాం. ఎప్పటికప్పుడు మా యొక్క హయ్యర్ ఆఫీసర్స్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ పాటిస్తూ మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ మెరుగైన సేవ చేయడానికి మేము ఎప్పుడు కూడా ముందుంటామని ప్రజలకు తెలియజేస్తూ మమ్మల్ని ప్రోత్సహించినటువంటి మా హైయర్ ఆఫీసర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత పోలీస్ శాఖలో పలు మార్పులు చోటు చేసుకున్నాయి. ఫిర్యాదుదారులతో స్నేహపూర్వకంగా వ్యవహరించాలని రిసెప్షన్ వ్యవస్థను ప్రతి ఠాణాలో ప్రవేశపెట్టడంతో మంచి ఫలితాలను ఇస్తోంది. ఫిర్యాదు చేసేందుకు ఠాణాకు ఆందోళనతో వచ్చేవారితో మాట్లాడి ప్రశాంతపరిచి గౌరవ మర్యాదగా ప్రవర్తించి ఫిర్యాదు చేసే వీలు కల్పించే విధంగా చర్యలను తీసుకుంటామని మహిళా కానిస్టేబుల్ సరోజ తెలిపారు.
ఇక్కడ లేడీస్ కంప్లైంట్లు చాలా ఎక్కువగా వస్తుంటారు. సైబర్ ఫ్రాడ్ లాంటి కంప్లైంట్లు కూడా చాలా మంది వస్తుంటారు. ఫస్ట్ వచ్చేటప్పుడు వాళ్ళని మర్యాదపూర్వకంగా వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందని కనుక్కొని, ఒకవేళ వాళ్ళు చెప్పలేని పరిస్థితిలో ఉంటే ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధంగా ధైర్యాన్ని ఇచ్చి, ఒకవేళ వాళ్ళకి రావడానికి వస్తే అది వాళ్ళ చేత రాయించుకుంటాం, లేదా అది మేమే కంప్లైంట్ రాసి వాళ్ళ యొక్క సమస్యల్ని సాల్వ్ చేయడానికి 100% ప్రయత్నిస్తాం. వాళ్ళ ప్రాబ్లం కానీ అది ఆలోచిస్తే అది చాలా కష్టంగా ఉన్న వర్క్. మన ప్రాబ్లంలో అనుకొని వాళ్ళకి ప్రాబ్లం 100% సాల్వ్ అయ్యే విధంగా ట్రై చేస్తున్నాం సార్.
ఫిర్యాదు వచ్చిన వెంటనే స్పందించి విచారణ ప్రక్రియను వేగవంతం చేసి కేసులను త్వరితగతిన పూర్తి చేస్తున్నారని ఫిర్యాదుదారులు సైతం సిబ్బందిని ప్రశంసిస్తున్నారు.